తల్లిదండ్రులు చాలా కష్టపడి పిల్లలను చదివించుకుంటూ ఉన్నారు. మనకు తెలుసు, మరి విద్యారంగంలో 10వ తరగతి అనేది చాలా ప్రాముఖ్యమైంది. విద్యారంగంలో 10వ తరగతి చాలా ప్రాముఖ్యమైనది. 10th క్లాసులో ఎగ్జామ్స్లో నెగ్గితే వారి యొక్క ఫ్యూచర్, వారి భవిష్యత్తు బాగుంటుంది. 10th class exams వ్రాస్తున్న పిల్లలందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తున్న ఆ చదువులకు తగినటువంటి ఫలితాలు పిల్లలు అనుభవించినట్లు అందరం ప్రార్థన చేద్దాం. రేపు ఉదయం నుండి వ్రాస్తున్నటువంటి 10th class పరీక్షల్లో ప్రభు తోడుగా ఉండాలి. ఇక్కడ ఎవరైనా వ్రాసేవారు ఉంటే ప్రార్థన చేసుకోనండి. దూరాన ఉండి లైవ్లో పాల్గొన్న వారు ఎవరైనా మీరు మీ పిల్లలు 10th class పరీక్షలో వ్రాసేవారైతే ప్రార్థనలో మాతో కూడా ఏకీభవించండి. పిల్లల విద్యారంగం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రాముఖ్యంగా 10th class వ్రాస్తున్నటువంటి పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ స్వరూపి పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, మీకు స్తోత్రం. జ్ఞానాధారము మీరేనయ్యా. నా తండ్రి, మీ యందు భయభక్తుల కలిగి ఉండటమే జ్ఞానమునకు మూలమని మీ వాక్యం చెప్తుంది. యవనస్తులైనటువంటి పిల్లలు వ్రాయబోయే తండ్రి 10th class ఎగ్జామ్స్లో మీరు ఆలోచనలు చెప్పమని కోరుకుంటున్నాను తండ్రి. చదివిన చదువులకు తగినటువంటి ప్రతిఫలం అనుభవించున్నట్లు మీరు సహాయం చేయండి నా తండ్రి. రేపు ఉదయం నుండి వ్రాస్తున్నటువంటి పరీక్షల్లో మీరు తోడుగా ఉండండి. ప్రతి సబ్జెక్టులో ఒక మంచి అవగాహన, ఒక మంచి పట్టు మీ బిడ్డలకు దయచేయమని కోరుకుంటున్నాను. సబ్జెక్టులన్నీ అర్థం చేసుకునే జ్ఞానమును, వివేకమును బిడ్డలకు దయచేయమని కోరుకుంటూ ఉన్నాను తండ్రి. వ్రాయబోతున్నప్పుడు మీరే ఆలోచనలు చెప్పండి. ఆ సమయంలో మీరే చేతులు చాపమని కోరుకుంటూ ఉన్నాను. వ్రాసే ప్రతి అక్షరాన్ని మీరు పొదిగించమని కోరుకుంటూ ఉన్నాను. ఆ సమయంలో మీ బిడ్డలకు జ్ఞాపక శక్తిని దయచేయమని కోరుకుంటూ ఉన్నాను. వ్రాస్తున్నటువంటి బిడ్డలందరికీ కావలసినటువంటి మంచి ఆరోగ్యం దయచేయండి అయినా. ఏ ఏ స్థలాలలో అయితే బిడ్డలు పరీక్షలు వ్రాస్తున్నారో ఆ స్థలాల మీద మీ దృష్టి, మనస్సు నిలపమని కోరుకుంటూ ఉన్నాను.
ఆ స్కూల్స్కి సంబంధించినటువంటి టీచర్స్ను ప్రభు ఆ యాజమాన్యాన్ని అంతా కూడా మీ ఆధీనములో ఉంచుకోమని కోరుకుంటూ ఉన్నాను. మీరేనైనా ఈ 10th class ఎగ్జామ్స్లో తండ్రి తోడుగా ఉండమని కోరుకుంటూ ఉన్నాను. మా రాష్ట్రం, దేశం తండ్రి ముందుకు అభివృద్ధి చెందాలి అంటే విద్యారంగం చాలా ప్రాముఖ్యమైనది నాయన, ప్రాముఖ్యమైనది. అందుకే కొన్ని చోట్ల తల్లిదండ్రులు చదువుకోకపోయినా పిల్లల్ని చాలా కష్టపడి చదివిస్తూ ఉన్నారు తండ్రి, చదివిస్తూ ఉన్నారు నాయన. ఒక్కసారి తండ్రి మీరే కృప చూపండి, కృప చూపండి తండ్రి. లక్షల లక్షలు ఫీజులు కట్టి చదివిస్తున్నారు చాలామంది పిల్లలు తండ్రి. గొప్ప జయం పొందాలి యేసయ్యా, పొందాలి తండ్రి. హోసన్నా మందిరాలలో ఉన్న యవనస్తులైన పిల్లలే కాదు నాయనా, క్రైస్తవ ప్రపంచంలో ఉన్నటువంటి పిల్లలే కాదు నాయనా, లోకములో ఎంతమంది అయితే ఏ ఏ రాష్ట్రాల్లో అయితే 10th class exams వ్రాస్తున్నారో ఆ పిల్లలందరికీ మీరు తోడుగా ఉండమని కోరుకుంటూ ఉన్నాను నా తండ్రి. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మీరే మీ చేతులతో వ్రాయించండి, వ్రాయించండి నాయన. 10th class exams ముగించేంత వరకు కూడా మీ కాపుదల దయచేయమని కోరుకుంటున్నాను, కాపుదల దయచేయమని కోరుకుంటూ ఉన్నాను. యేసు నామములో జయము పొందుదురుగాక, విజయోత్సవాలతో ఊరేగించబడుదురుగాక. రాబోయే రోజులు ఇంకా నా తండ్రి ఉన్నతమైన చదువులు చదివి రాష్ట్రానికి, దేశానికే ఒక ఆశీర్వాదకరముగా మీ బిడ్డలు ఉండటానికి కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి నాయన, కృప దయచేయండి ప్రభువా. 10th class పరీక్షల్లో మీరు తోడుగా ఉండి మీ ఘనమైన నామమునకు మాత్రమే మహిమ తెచ్చుకొనమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరొక్కసారి మీ రెండు చేతులు పైకెత్తి 10th class ఎగ్జామ్స్లో ప్రభు తోడుగా ఉండి ప్రభువే వ్రాయించి గొప్ప విజయాన్ని పిల్లలకు దయచేస్తున్నందుకై మరొకసారి అందరూ స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ వేసవిలో ఇక వ్రాయబోయే పరీక్షలు ఎన్నో ఉన్నాయి. 10th క్లాసే కాదు, ఇంకా వ్రాయబోయే పరీక్షలు ఎన్నో ఉన్నాయి. ఆ పరీక్షలన్నింటిలో కూడా ప్రభువే తోడుగా ఉండి వ్రాయించినట్లుగా స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.